ఆక్రమించి సో వీడు వ్యాపారం చేసుకొని సంపాదిస్తున్నాడని చెప్పేసి వాళ్ళకి సిస్టర్స్ని పిలిపిస్తుంది గుంటూరు నుంచి. ఈ చనిపోయిన నూర్జహాన్ బీని, అట్లాగే రంజాన్ బి అని ఒక ఆమెని, నాగూర్ బి అని, వీళ్ళందరూ గుంటూరులో ఉంటారు. ఆ గుంటూరు నుంచి పిలిపించి సో ఇట్లా వాడు ఆక్రమించుకుని సంపాదించుకుంటున్నాడు, ఈ పెద్ద హుసేన్ది మనం వారసులమి, బాబాయ్ అవుతాడు కాబట్టి అని అతన్ని బలవంతంగా రాత్రి ఈ కంప్లైంట్ ఎవరైతే ముద్దా ఎవరైతే కాసిం వలీ ఉన్నాడో ఆ కాసిం వలీ చేతనే ఆ హోటల్ అంతా కూడా అతని చేతనే ఇప్పించి పడగొట్టిస్తారు. పడగొట్టించి కొంచెం వాళ్ళని ఆడ కొంచెం ఇబ్బందికరంగా పెట్టి వాళ్ళ ఫ్యామిలీ మీద కూడా ఈ ఈ చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీ కొంచెం దౌర్జన్యం అయితే చేస్తుంది. ఆ భయంతో వీళ్ళ కుటుంబాన్ని తీసుకెళ్ళి పక్కన కూడా పెట్టేసేసి ఉంటాడు. వీడిని డిటైన్ చేస్తారు, ఎక్కడ కూర్చోబెట్టి ఆ మిగతాదంతా కూడా ఖాళీ చేయించమని చెప్పేసి ఉదయం కల్లా అది పూర్తిగా మేము మా వశం చేసుకోవాలని నలుగురు ఆడవాళ్ళు చెప్తారు ఈ సైదాబీ ఫ్యామిలీ యాక్చువల్లీ. సో ఈ క్రమంలో ఈ సైదాబీ బా కొడుకు నాగూర్ వలీను, సైదాబీ సిస్టర్ అమ్మాయి గుంటూరు నుంచి వస్తుంది, దూదేకుల నూర్జహాన్ బి అని, వీళ్ళిద్దరూ బయట పడుకుని ఉంటారు. సో ఇతను ఈ ముద్దాయి కాసిం వలీ పది రూపాయలు సంపాదించుకుని ఈ సైట్ని దుర్మార్గంగా నా దగ్గర నుంచి సో ఏ కాగితం పత్రం లేకుండా వాళ్ళు ఖాళీ చేయించారని ఒక కక్షాపూరితమైన మనసు పెట్టుకొని ఆ ఆక్రోశము ఆ కక్షలో వాళ్ళిద్దరూ పడుకొని నిద్రపోతూ ఉంటే అతని హోటల్లో ఉండే దగ్గర కూడా ఈ పెట్రోల్ ఇవి కూడా కొన్ని అమ్ముతుంటాడు అది అందరూ ఊళ్ళో వాళ్ళు. సో ఒక ఐదు లీటర్ల టీంలో పెట్రోల్ ఉంటే ఆ పెట్రోల్ తీసుకొచ్చి రెండు మంచాల మీద పడేసేసి నిప్పేసి తగలబెట్టడం, బ్రూటల్గా చంపేస్తాడు. తగలబడతా తగలబడిపోయి ఆ తర్వాత వాళ్ళు చనిపోవడం జరుగుతుంది. కేవలం వాళ్ళది కానీ ఆస్తి ఎవరైతే వారసులు ఉన్నారో వాళ్ళు క్లెయిమ్ చేయట్లేదు. సో ఎవరో చనిపోయిన వాళ్ళ వారసులు క్లెయిమ్ చేయని ఆస్తిని సో మాకు మాకు కావాలంటే మాకు కావాలని ఒక రెండు కుటుంబాలు గొడవపడి ఆ ఆస్తిని ఆక్రమించుకునే క్రమంలో ఈ రెండు హత్యలు జరిగినాయి. సో ఈ కేసులో కొన్ని పేర్లు సో మాకు ఇవ్వడం జరిగింది. దర్యాప్తులో దాదాపు కొన్ని పేర్లు ఇవ్వడం జరిగింది. దర్యాప్తులో ఇంతవరకు ఏంటంటే ఖచ్చితంగా ఇది కాసిం వలీ మాత్రమే ఈ నేరం చేసామనే విషయం ఆల్రెడీ the dying డిగ్రీకి నాగూర్ వలీ అని చనిపోయేటప్పుడు కూడా చెప్పడం జరిగింది. కానీ ఈ నూర్జహాన్ బి స్టేట్మెంట్ కొంచెం డిఫరెంట్గా ఉంది కాబట్టి ఈ కేసులో మిగతా వాళ్ళ యొక్క రోల్ అనేది మేము ఎంతవరకు వాళ్ళు పార్టిసిపేట్ చేశారు, ఎవరెవరు ఎక్కడ ఉన్నారు అనేది కూడా ఈ దర్యాప్తులో మనం ఫర్దర్ దర్యాప్తులో తెలియజేస్తాం. సో ఈరోజైతే ఈ కాసిం వలీని అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది. Thank you.